అయ్య బాబోయ్! నాగపట్నంలో ఈ వలిచే వాళ్ళు కొనుక్కునే దానికంటే ఒలిచే వాళ్ళకే ఎక్కువ రేట్ ఇవ్వాలండి అసలు. నిజానికి చెప్పాలంటే మేము ఈరోజు పీతలు తీసుకున్నాము. పీతలు వచ్చేసి 250 రూపీస్ అయింది. జస్ట్ ఆమె అలా అలా అనేసి వలిచి ఇవ్వడానికి 50 రూపీస్ అడిగింది. నేను 30 రూపీస్ ఇస్తే నువ్వు 40 అన్నా ఇవ్వాల్సిందే అంది. సర్లే అని చెప్పి నేను 50 రూపీస్ కాగితం ఇస్తే ఇంకా సరిపోయిందిలే వీళ్ళు అంటుంది అనమాట. అదేంటి 40 అన్నావు కదా అంటే, ఫస్ట్ బేరం మీదేనమ్మా నాది ఒలిచటము, అందుకని నేను 50 తీసుకున్నానని మళ్ళీ నాకే రివర్స్ కౌంటర్ ఇస్తుంది అనమాట. సర్లే అని చెప్పేసి అక్కడ నుంచి వదిలేసి వచ్చేసాము. దాని తర్వాత మరి వంట చేసుకోవడానికి నాగపట్నంలో ప్లేస్ ఎక్కడ ఉంటుందో చాలామందికి తెలియదు కదా, అదే చెప్దామని వీడియో తీస్తున్నాను. మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఈ వీడియోస్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి. ఓకే, చర్చ్ ఎదురుగా సెయింట్ థామస్. మీరు ఎప్పుడు వెళ్ళినా రూమ్స్ కోసము ఓల్డ్ థామస్ అని చెప్పి అడగండి. మీకు చర్చికి దగ్గరలో, వంటకు దగ్గరలో ఉన్న రూమ్స్ అనేది మీకు అవైలబుల్ ఉంటాయి. కింద అయితే 700, పైన అయితే 600. బ్యాక్ ఇంకొక ఓల్డ్ ఉందన్నమాట, అదైతే 500 అనమాట రూమ్కి వన్ రూమ్ వన్ ఒక్క రోజుకి రెంట్. అలా ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ అన్ని గిన్నెలు అవైలబుల్ అండి. రెంట్కి ఇస్తారు వీళ్ళు. గంటకింత, అరగంటకింత, ఈ గిన్నెకింత అని మనది ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మనం ఏం గిన్నెలు తెచ్చుకోకపోయినా ఇక్కడ ఉంటాయి కాబట్టి కొనేసుకొని వంట వండుకొని మళ్ళీ వాళ్ళ గిన్నెలు వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఓకే, అండ్ ఇంకొకటి మసాలాలు నూరుకోవడానికి కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. చాలామందికి మరి మిక్సీలు ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టాలంటే వాళ్ళకి కొంచెం కష్టం కాబట్టి ఇలాంటి రోలు పెడతారు. మన వైపు అయితే రుబ్బు రోలు లాంటివి ఉంటాయి, మరి వీళ్ళ వైపు ఏమో ఇలా నూరే ఉన్నాయి. చాలా కష్టపడి నేను నూరాల్సి వచ్చిందనమాట. దాని తర్వాత మరి లోపలికి వెళ్ళిపోతే ఫీజు ఏమి ఉండదా అని అనుకోవచ్చు. మనకు అల్లం వెల్లుల్లిపాయ నూరుకోవడానికి ఫ్రీగా ఇచ్చినంత మాత్రాన అన్నీ ఫ్రీగా ఇవ్వరండి. గ్యాస్కి వచ్చేసరికి మనకి పావు గంటకి 40 రూపాయలు కట్టాల్సి వస్తుంది, అరగంటకి 60 రూపాయలు, గంటకైతే 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఇక్కడ. సో ఇవన్నీ బారుకి పొయ్యలే ఉంటాయి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చిన నాన్ వెజెస్ అన్నీ ఇక్కడ వండుకుంటారనమాట. సో టైం ప్రకారం ఉంటుంది, టైంకి ఇంత తీసుకుంటారు. అడ్వాన్స్ వచ్చేసి 200 రూపీస్ తీసుకుంటారు. వాళ్ళ టైంని బట్టి ఎంత అయిందో కట్ చేసుకొని మిగిలిన డబ్బులు మనకి ఇస్తారు. అండ్ ఇంకొకటి, వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. మాకు వచ్చేసి 40 రూపీస్ అయితే తను మా దగ్గర 60 రూపీస్ తీసుకొని నేను 40 తీసుకున్నాను అంటుంది అనమాట. అలా కాదు, గట్టిగా నుంచొని 200లో 40 మైనస్ చేస్తే 160 రూపీస్ ఉంది కదా అని నేను గట్టిగా అడిగితే అప్పుడు అమౌంట్ రిటర్న్ ఇచ్చింది. ఇంకొక 10 రూపీస్ లెస్ చేసింది అనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను మీకు కట్ చేసి ఇస్తానండి అని చెప్పి అంటుంది. అక్కడ జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇక్కడ వచ్చేసి అన్నం వారుస్తారు, ఇక్కడ వచ్చేసి గిన్నెలు కడుక్కోవడానికి ఉంటుంది. అంత ఫెసిలిటీ బాగుంటుంది. చక్కగా మీరు ఇక్కడికి వచ్చి అన్ని వంటలు వండుకొని తిని హ్యాపీగా తిరిగి దర్శనం చేసుకొని అంతా ఎంజాయ్ చేసి ప్రశాంతంగా వెళ్ళొచ్చు. వస్తే కనుక 3 నిద్రలు చేసేలాగా రండి, చాలా మంచిది. ఇవాళ మేము ప్రిపేర్ చేసిన కర్రీ అన్నమాట ఇది, పీతల కర్రీ. ఇక్కడికి ఇది ప్రత్యేకంగా నేను మా బాబు కోసం వండాను అనమాట. వాడు అడుగుతున్నాడు తింటాను తింటానని చెప్పి. ఛానల్ ఎలా అనిపించింది వీడియో మీకు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.